హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చేపలు ఎక్కడి అనుకుంటున్నారా? పెద్దక్క అయితే పంపించింది అనమాట. అంటే ఎప్పటికీ తింటారు కదా, ఇంక అందుకని చెప్పేసి మాకైతే పంపించింది అనమాట. ఇట్లా పంపిస్తే మంచిగా అనిపిస్తుంది. అయ్యో మనం తింటున్నాం వాళ్ళు తింటలేరే అన్న బాధ మన అనే వాళ్ళకు ఉంటుంది కదా, అందుకే చెప్పేసి ఇంకా అక్క అయితే పెద్ద చేపలు అయితే పంపించింది అనమాట. ఇట్లా పంపిస్తే మంచిగా అనిపిస్తుంది. పంపించే వాళ్ళు ఉంటే ఏమనిపించదు. అయ్యో మరి మా చెల్లె తింటలేదు అని చెప్పేసి పంపించింది అనమాట. ఇంకా తింటారని చెప్పేసి చేపలు అయితే ఇంకా అందరు అట్లుంటే బాగుంటుంది కదా, ఇంకా అందరు అట్లా లేదు, ఏం చేద్దాం. ఇంకా ఇక్కడైతే చేపలకు ఎక్కువ పంపించింది అనమాట, 2 కిలోలు అంట. అయితే అందుకని చెప్పేసి కొన్ని పులుసు పెట్టేసిన, కొన్ని ఫ్రై చేసిన అనమాట. ఇంకా ఫ్రై కూడా చూపెడతా. ఫస్ట్ అయితే కొద్దిగా అక్కంచెల్లి ఇక్కడికి వచ్చే వరకు కొద్దిగా వాసన పడతాయి కదా, అందుకని చెప్పేసి కొద్దిగా ఫ్రై చేసి పంపింది. నార్మల్గా కొద్దిగా వేడి చేసినట్టు ఫ్రై చేసి పంపింది అనమాట. ఆ ఫ్రై చేసిన వాటిని మళ్ళీ నేను కొద్దిగా కారం ఉప్పు అవన్నీ వేసేసి మళ్ళీ ఇంకా కొన్ని ఫ్రై చేస్తా ఉన్నా, కొన్ని అయితే పులుసు అయితే పెట్టేసిన అనమాట. ఇంక ఇవైతే ఫ్రై చేస్తూ ఉన్నాను. చిన్న చిన్నవి అన్నీ ఫ్రై చేసిన, పెద్ద పెద్దవి అన్నీ పులుసులో అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పెనం మీద అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా డీప్ ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ అక్క ఉప్పు కారం అవన్నీ పట్టించి వేంపి పంపిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా ప్యాన్ పెట్టేసి ప్యాన్ మీద అయితే నార్మల్గా వేంపుతా ఉన్నాను. అయినా మంచిగా వచ్చింది, చాలా బాగున్నది. కర్రీ కూడా బాగున్నది. ఇంకా చేపల కర్రీ అండ్ వేపుడు అనమాట. అండ్ ఇంకా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇటు అయితే చేపల కూర కూడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇంకా జీలకర్ర మెంతుల పొడి ఉందా లేదా అనుకో డౌట్ పడ్డా. అమ్మాయి చూసే వరకు ఒక బాక్స్లో చూసే వరకు ఉంది జీలకర్ర మెంతుల పొడి. ఇంకా అందులోకి మెయిన్ పాయింట్ కదా, అదే అవసరం. ఇంకా మా అందులో చూసే వరకు ఉన్నదనమాట. అమ్మాయి అనుకున్నా ఇంకా అప్పుడైతే. ఇంకా అక్కడైతే చేపలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా అన్నీ వేసేసిన అనమాట ఒకటేసారి. చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అన్నీ ఒకటేసారి వేసిన. ఇంకా ఇటైతే పెద్ద చేపలు అయితే పులుసుకైతే పెట్టేసిన అనమాట. ఇంకా అక్కడ పులుసు మరుగుతుంది, ఇటు ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. 2 పొయ్యిల మీద 2 అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అయ్యో మరి పాపం వాళ్ళు తింటలేరే అని చెప్పేసి పంపిస్తే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా అక్క అయితే పంపించింది అనమాట. ఇంక ఇక్కడైతే చేపల కూర చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ అయినాక ఇంకా కొద్ది జీలకర్ర మెంతుల పొడి పోసేసి కొద్దిగా చిక్కగా అయ్యేదాకా ఉంచుతా. చేపల పులుసు చిక్కగా ఉంటేనే కొద్దిగా బాగుంటుంది, బాగా సూప్ సూప్ ఉంటే బాగుండదు. కొద్దిగా చిక్కగా అయ్యేదాకా ఉంచేసి జీలకర్ర మెంతుల పొడి వేసేసి ఇంకా ఆఫ్ చేస్తాను. ఇంక ఇక్కడ ఫ్రై కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది కదా, చాలా మంచిగా ఫ్రై అవుతుంది. అండ్ చాలా బాగా కూడా ఉంది ఫ్రై. అలాగే వీటితోని పాటు అక్క మొన్న అమ్మ ఊరు నుంచి తెచ్చిన దీపాల పండుగ తెచ్చిన నిమ్మకాయలు పంపించింది. కొద్దిగా కందిపప్పు అండ్ టమాటా పచ్చడి ఇవన్నీ పంపించింది అనమాట అక్క అయితే.
ఇంక ఇక్కడైతే ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట. పాలైతే పెట్టేసిన అనమాట. పాలైతే ఇంకా అవైతే మరుగుతూ ఉన్నాయి. ఇంకా నైట్ చేపల కూర నైట్ కన్నా మార్నింగ్ బాగుంటుంది కదా. ఇంక ఇటు కడాయిలో అదే ఉందండి చేపల పులుసు, ఇంకా అది అట్నే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే తినేసేయాలి. ఇంకా ఇక్కడ పాలు అయితే పెట్టేస్తున్నా పిల్లల కోసం. పాలు తీసేసి తర్వాత ఇంకా నేనైతే చాయ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా వాళ్ళకి పాలు తీసేసి మళ్ళీ చాపత్తి వేసేసి పాలు అయితే పెట్టేస్తా. పాలు అయితే పెట్టి చాయ్ అయితే పెట్టేసిన, సారీ, చాయ్ అయితే పెట్టేసిన. ఇంకా చాయ్ పోసుకొని తాగేస్తే ఇంకా పని అయితే అయిపోతుంది. ఇంకా లంచ్కి అయితే ఇంకా కర్రీ ఉంది కాబట్టి ఒక రైస్ పెట్టుకుంటే పని అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే చాయ్ తాగిన కప్పులు అయితే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా కడిగేసిన తర్వాత రైస్ అయితే పెట్టేయాలి. అండ్ ఫస్ట్లో చేపల కూర వండడానికి రాకపోయేది, ఇంకొకసారి ట్రై చేసిన అనమాట. అమ్మున్నప్పుడు చూసి, అమ్మున్నప్పుడు ఫస్ట్ రూములో అమ్మున్నప్పుడు వండింది అనమాట. ఇంకా దాన్ని చూసుకుంటూ ఇప్పుడైతే వండేసిన అనమాట చేపల కూర అయితే. చేపల కర్రీ అయితే మార్నింగ్ అయితే బాగుంటుంది. ఇంకా రైస్ అయితే పెట్టాలి, రైస్ అయితే పెట్టాలన్నమాట. పెట్టినాక తర్వాత మనం నైట్ తిన్నదానికన్నా ఇప్పుడు తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా చేపలు, నిమ్మకాయ, టమాటా పచ్చడి, ఇంక ఇవన్నీ అయితే పంపించింది అనమాట అక్క అయితే. ఇంకా పప్పు కూడా పంపించింది, కందిపప్పు. ఇంకా అవైతే అండ్ పెట్టేసిన అనమాట. ఇంకా అవన్నీ సర్దాలన్నమాట. అండ్ ఇంకా రేపటి వీడియో అయితే సూపర్ ఉంటుంది, తప్పకుండా చూడండి రేపటి వీడియోకి అయితే. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. రేపటి వీడియో ఏంటిది, ఎలాగొస్తుంది అంటే ఇక్కడనే హైదరాబాద్లోనే ఎట్లా ఉంటుంది ఏంది అనేది ఖచ్చితంగా వాచ్ అయితే చేయండి. అండ్ ఇంకా సూపర్ ఉంటుంది రేపటి వీడియో. అంటే ఎక్కడ కాదు, ఏ ఊర్లో కాదు, ఇక్కడనే హైదరాబాద్లోనే వీడియో వస్తుంది ఖచ్చితంగా రేపైతే. అండ్ రేపటి వీడియో చూడాలంటే ఇప్పుడు ఏం చేయాలి, ఖచ్చితంగా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అండ్ వీడియో లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. అండ్ వీడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి. Bye bye.